ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహంతో మనం త్రిశతి అధ్యయన కార్యక్రమంలో ప్రవేశిస్తున్నాం. పూర్వపీఠికలో నిన్న పది పదకొండు శ్లోకాలు అయ్యాయి. ఇవాళ పన్నెండు పదమూడు. అమ్మవారు హయగ్రీవ స్వామితో చెప్తున్నారు. అమ్మవారు హయగ్రీవ స్వామితో చెప్తున్న మాటలు అమ్మవారు ఆయనకి మాత్రమే వినిపిస్తున్నాయి, అగస్త్యుల వారికి వినిపించటం లేదు, మనకు వినిపించవు. మరి ఎలా తెలుస్తుంది? సూతుల వారు చెప్పారు కనుక. సూతుల వారు మనకు చెప్పారు, చెప్తున్నారు. శౌనకాది మహామునులకు చెప్పారు. ఆ విషయాన్ని వ్యాసుల వారు మనకు చెప్పారు. అంటే మనం ఎవరెవరికి నమస్కారం చేయాలి? వ్యాసుల వారికి నమస్కారం చేయాలి, సూతుల వారికి నమస్కారం చేయాలి. సూతుల వారికి ముందు నమస్కారం చేయాలి, తర్వాత వ్యాసుల వారికి నమస్కారం చేయాలి. తర్వాత అమ్మవారు చెప్పారు కనుక పార్వతీ పరమేశ్వరులకు ఇద్దరు ఉన్నారు అక్కడ, ఇద్దరికి నమస్కారం చేయాలి. ఇప్పుడు అమ్మవారు ఏం చెప్తున్నారు? మయా కామేశ్వర కామేశ్వరేణాపి కృత్వా సా గోపితాభృశం మదాజ్ఞయా వచో దేవ్యః చక్రుర్నామ సహస్రకం. మయా కామేశ్వరేణాపి మయా కామేశ్వరేణాపి కృత్వా సా గోపితాభృశం మదాజ్ఞయా వచో దేవ్యః చక్రుర్నామ సహస్రకం. మయా కామేశ్వరేణ అపి కృత్వా సా గోపితా భృశం మదాజ్ఞయా వచః దేవ్యః చక్రుః నామ సహస్రకం. నామ సహస్రకం. ఏమిటి ఇక్కడ విశేషం? అమ్మవారు చెప్తున్నారు, మయా నా చేత, కామేశ్వరేణ అపి పరమేశ్వరుడి చేత, మా ఇద్దరి చేత కూడా సర్వపూర్తికరీ స్తుతులమైనటువంటి త్రిశతి కృత చేయబడింది. లలితా సహస్రనామానికి దీనికి తేడా ఏమిటంటే, లలితా సహస్రనామం వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు, కానీ త్రిశతి ప్రత్యక్షంగా స్వయంగా పార్వతీ పరమేశ్వరుడు హయగ్రీవ స్వామికి చెప్పారు. ఎంత విశేషమైందో చూడండి. లలితా సహస్రనామం కంటే కూడా శక్తివంతమైనది, మహత్ప మహత్తత్వం మహత్ పరిపూర్ణతత్వం కలిగినటువంటిది. అంటే త్రిశక్తి చాలా విశేషమైనది. ఆ అమ్మవారి అనుగ్రహం ఉండటం వల్లే మనం అధ్యయనం చేయగలుగుతున్నాం, లేకపోతే మనకు అవకాశం ఉండేదా? ఆ సంకల్పం కలిగింది. అంటే ఏమంటున్నారంటే అమ్మవారు, మయా కామేశ్వరేణాపి కృత్వా కృత్వా చేయబడింది. ఎవరి చేత? మయా కామేశ్వరేణ అపి, నా చేత పరమేశ్వరుడి చేత కూడా ఈ మూడు వందల మంత్రాలు చేయబడ్డాయి. సా గోపితాభృశం, ఈ విద్యను, ఈ శ్రీ విద్యను, మహావిద్యను గోపిత రహస్యంగా ఉంచాం. ఏ విధంగా? భృశం బాగా, భృశం మిక్కిలి ఎక్కువగా రహస్యంగా ఉంచాం. మదాజ్ఞయా వచోదేవ్య, మదాజ్ఞయా వచోదేవ్య, మదాజ్ఞయా నా ఆజ్ఞ వల్ల, నా ఆజ్ఞ చేత, వచః దేవ్య ఈ మాటలు నువ్వు ఎవరికైనా చెప్పవచ్చు. మదాజ్ఞయా దేవ్య వచః చక్రుః నామసహస్రకం, చక్రుః నామసహస్రకం, నా ఆజ్ఞ వల్ల వాగ్దేవతలు లలితా సహస్రనామ స్తోత్రం చేసి చెప్పారు. ఇది అక్కడ అర్థం. మదాజ్ఞయ దేవ్య వచః సహస్ర సహస్రకం నామచక్రు. ఇక్కడ దేవ్య అంటే దేవతలు. ఎవరు వాళ్ళు? వశిన్యాది వాగ్దేవతలు. అది అక్కడ ఈ అర్థం, ఆ అర్థం చెప్పుకోవాలి ఇక్కడ. మదాజ్ఞయ నా ఆజ్ఞ చేత, నా ఆదేశం చేత, దేవ్య వశిన్యాది వాగ్దేవతలు నామసహస్ నామసాహస్రకం వచః చక్రుః సహస్రనామాలను మాటల్లో చెప్పారు. సర్వపూర్తికరీ విద్య, సర్వ విద్యా సిద్ధికరీ విద్య, అత్యంత రహస్యమైనది. నా ఆజ్ఞ వల్లనే వాగ్దేవతలు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చెప్పారు అని ఎవరు చెప్తున్నారు? అమ్మవారు చెప్తున్నారు హయగ్రీవుకి. ఇంతకుముందు సహస్రనామ స్తోత్రాన్ని వశిన్యాది వాగ్దేవతలు నీకు చెప్పారు కదయ్యా హయగ్రీవ, ఎందుకు చెప్పారు? నా ఆజ్ఞ వల్ల. నేను ఆజ్ఞాపించడం వల్ల వశిన్యాది వాగ్దేవతలు ఏ మంత్రాలతో అయినా మమ్మల్ని, మా ఇద్దరిని ముఖ్యంగా నన్ను స్తుతించారో ఆ సహస్రనామాలను నీకు చెప్పారు. మదాజ్ఞయ నా ఆజ్ఞ చేత. అది ఇక్కడ విశేషం. మయా కామేశ్వరేణ అపి సా కృత గోపితా భృశం. మయా నా చేత, కామేశ్వరేణ అపి పరమేశ్వరుడి చేత కూడా, సా శ్రీ విద్య ఆ విద్య కృత్వా చేయబడి గోపితాభృశం బాగా రహస్యంగా ఉంచబడింది. మదాజ్ఞయ నా ఆజ్ఞ చేత దేవ్య వచః ఆ వశిన్యాది దేవతల మాటలు సహస్ర సహస్రకం నామ చక్రుహు వెయ్యి నామాలను చెప్పారు. వెయ్యి నామాలుగా నా ఆజ్ఞతో నీకు చెప్పారు.
మయా కామేశ్వరేణాపి కృత్వా సా గోపితాభృశం మదాజ్ఞయా వచో దేవ్యః చక్రుర్నామ సహస్రకం నామ సాహస్రకం చక్రు. మా ఆదేశం అయింది కనుకనే వశిన్యాది వాగ్దేవతలు నామసాహస్రకం చెప్పారు, నా వెయ్యి నామాలు చెప్పారు. ఆదేశం నా ఆదేశం లేకపోతే ఎలా చెప్తారు? అది నీకు ప్రత్యేకంగా నువ్వు నా భక్తుడు కనుక నీకు చెప్పారు. ఆవాభ్యాం కథితం ముఖ్యం సర్వపూర్తికరం స్తువం సర్వక్రియాణం వైకల్య పూర్తిర్యజ్జపతో భవేత్. ఇది పన్నెండో శ్లోకం, పన్నెండు పదమూడు. ఇప్పుడు పదమూడో శ్లోకం ఇది. ఆవాభ్యాం కథితం ముఖ్యం సర్వపూర్తికరం స్తవం సర్వక్రియాణం తస్మాత్ సర్వక్రియాణం వైకల్య పూర్తిర్యజ్జపతో భవేత్. ఆవాభ్యాం కథితం ముఖ్యం సర్వపూర్తికరం స్తవం సర్వక్రియాణం వైకల్య పూర్తిర్యజ్జపతో భవేత్. హయగ్రీవ స్వామి వారికి అమ్మవారు చెప్తున్నారు, ఆవాభ్యాం కథితం ముఖ్యం సర్వపూర్తికరం స్తవం సర్వక్రియాణం వైకల్యపూర్తి యత్ జపతః భవేత్. ఆవాభ్యాం మా చేత అంటే కామేశ్వరి కామేశ్వరుల చేత, పరమేశ్వరి పరమేశ్వరుల చేత కథిత చెప్పబడింది. ఏమిటి చెప్పబడింది? అద్భుతమైన శ్రీ విద్య. సర్వపూర్తికరం స్తవం, సర్వపూర్తికరం స్తవం సమస్త మంత్రములతో నింపబడినటువంటి నిండి ఉన్నటువంటి ఈ స్తవం ఆవాభ్యాం కథితం మా చేత చెప్పబడింది. ఎటువంటిది? అది ముఖ్యం, చాలా ముఖ్యమైనది. సర్వక్రియాణం వైకల్యపూర్తి యత్ జపతః భవేత్. యత్ దేనిని జపతః జపించడం వల్ల సర్వక్రియాణం వైకల్యపూర్తి సమస్త క్రియల్లో వైకల్యాలన్నీ పోతాయి, లోపాలన్నీ పోతాయి. వాడు ఏ పని చేసినా, ఏ సత్కార్యక్రమం చేసినా, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, లౌకిక కార్యక్రమాలు కానీ, సామాజిక కార్యక్రమాలు కానీ, ధార్మిక కార్యక్రమాలు కానీ, ఏ కార్యక్రమాలు చేసినా కూడా వాటిలో వైకల్యం, లోపం ఏదైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి, ఆటంకాలు ఉండవు, వారి కార్యక్రమం పరమసిద్ధి పొందుతుంది. ఎప్పుడు? యత్ జపతః భవేత్, దీన్ని జపం చేయడం వల్ల ఆ ఫలితం కలుగుతుందో. అంటే ఏమిటి ఇక్కడ అర్థం? హయగ్రీవా, మేమిద్దరం అంటే పార్వతీ పరమేశ్వరులు, మేమిద్దరం చెప్పినటువంటి అద్భుతమైన ఈ త్రిశతి స్తోత్రాన్ని ఎవరైతే జపం చేస్తారో వాళ్ళ యొక్క సర్వకార్యాలు సిద్ధి పొందుతాయి. ఎటువంటి లోపాలు ఉన్నా కూడా అవి తొలగిపోయి వాళ్లకు సర్వత్ర విజయం భవతి, సర్వత్ర విజయీ విజయిన్యః భవంతః తే సర్వే, వాళ్ళందరూ సర్వత్ర విజయం పొందుతారు అని చెప్పారు. అంటే మనం కూడా అటువంటి అనుగ్రహం పొందుదాం. మయా కామేశ్వరేణాపి కృత్వా సా గోపితా భృశం మదాజ్ఞయా వచో దేవ్యః చక్రుర్నామ సహస్రకం. ఇప్పుడు పదమూడోది. ఆవాభ్యాం కథితం ముఖ్యం సర్వపూర్తికరం స్తవం సర్వక్రియాణం వైకల్యపూర్తిర్యజ్జపతో భవేత్. ఇది చాలా విశేషమైనది సందేశం. సర్వక్రియాణం వైకల్యపూర్తి యత్ జపతో భవేత్. యత్ జపత దేన్ని జపించడం వల్ల సర్వక్రియాణం సమస్తమైన కార్యముల యొక్క వైకల్యపూర్తి లోపాలన్నీ తొలగిపోవడం అనేది భవేత్తు జరుగుతుందో అటువంటిది ఈ స్తవం. ఎందుకని మేము చెప్పాం గనక. చెప్పిన వాడు ఆది దంపతులు. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.